దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. చూడండి, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము చూసినట్లయితే, దేవుని వాక్యమును వంచగా వంచముగా బోధింపక, దేవుని వాక్యమును వంచముగా బోధింపక. ఇక్కడ పౌలు ఎలా పరిచర్య చేస్తున్నాడంటే చాలా భారంతో ఆ పరిచర్యకు ముందుకు తీసుకెళ్ళడానికి అక్కడ వంచముగా దేవుని వాక్యాన్ని బోధించొద్దని చెప్తున్నాడు. చూడండి, కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. ఈ పరిచర్య పొందినందుకు మేము అధైర్యపడము. ఎందుకంటే దేవుడు మాకిచ్చిన అద్భుతమైన పరిచర్య ఇది. విశ్వాస పోరాటము. విశ్వాస పోరాటంలో మేము ముందుకు అడుగులు వేస్తుండగా దేవుడు గొప్ప కృపను మాకిచ్చాడు. వంచముగా బోధించొద్దు అని చెప్తున్నాడు. దేవుని హస్తము పౌలుకు తోడుగా ఉంది, ఈరోజు మనకి తోడుగా ఉంది. ఈ పరిచర్య పొందిన మనము కరుణింపబడిన వారమై ఆధైర్యపడము. ఎందుకు ఆధైర్యపడాలి? ఎందుకు భయపడాలి? ఎందుకంటే మనం చేస్తున్నది విలువైన పని, విలువైన పని, విలువైన పని కాబట్టి ఆ యొక్క ప్రత్యక్షతలు దేవుడు కనపరుస్తున్నాడు. దేవుణ్ణి ఇంకా గట్టిగా పట్టి నమ్మకముగా ఉండవలసిన రోజులు వచ్చి వచ్చుతున్నవి, వచ్చేసినాయి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తూ ప్రేమిస్తూ అంధకారములో ఉన్న వారిని వెలుగు ప్రకాశించునుగాక. అంధకారంలో ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ వెలుగు, వాక్యపు వెలుగులోకి తీసుకురమ్మని దేవుడు చెప్తున్నాడు. అలా అంధకారంలో నుంచి వెలుగు ప్రకాశించాలని, వారి జీవితాలు బాగుపడాలని, వారి జీవితాలు వెలుతురివ్వాలని, వారి జీవితాలకి ఒక అర్థం పర్థం లేకుండా విశాల మార్గంలో కలిసిపోతున్నాయని దేవుడు ఎంతో చెప్పక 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 చెప్పి దేవుణ్ణి ఇంకా గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా నమ్మాలి. నమ్మవలసిన రోజులు మనకు వచ్చినాయని చెప్తున్నాడు. చూడండి, మనకి కష్టాలు, బాధలు, ఇరుకులు ఎప్పుడు ఉన్నవే.
అంటే పౌలు అనుభవిస్తున్నాడు ఎనిమిదిలో, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూస్తే, ఎటు పోయిన శ్రమలేనంట, ఇరికింపబడిన వారము ఇరికింపబడిపోతున్నాము. ఎందుకు? ఎటు పోయిన శ్రమలే. చూడండి ఎనిమిది చూస్తే, ఎటు పోయినా శ్రమ పడుచున్నాము, ఇరికింపబడిన వారము కాము, అపాయములోనున్నను కేవలం ఉపాయము లేని వారము. అపాయములో ఉన్నా ఉపాయం లేకుండా లేము. ఉపాయముతో దేవుడు మార్గాలు ద్వారాలు తెరిచినప్పుడు ముందుకు వెళుతున్నాము. అలా మనకి ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు మన హృదయాల్లో నివసిస్తున్నాడు. మట్టి ఘటములో దేవుడు నివసిస్తున్నాడు. ఈ మట్టి ఘటములో చూడండి, ఏడు చూస్తే, దేవుని యందుండినట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. మట్టి ఘటములో ఐశ్వర్యాన్ని పెట్టాడు. దేవుని అతి పరిశుద్ధమైన మందస్సముని అతి పరిశుద్ధమైన స్థలంలో ఉంచవలసిన ఐశ్వర్యాన్ని ఇక్కడ పెట్టాడు. ఇప్పుడు అంధకారం నుంచి వెలుగు ప్రకాశిస్తుంది. వాక్యపు వెలుగులోకి ఎప్పుడైతే వస్తారో అందరూ దేవుని బిడ్డలుగా, పరలోకవాసులుగా, దేవుడితో వారసులుగా స్థాపించబడతారు, నిర్ణయించబడతారు. తొంభై ఒకటో కీర్తన పదమూడో వచనం ఏం చెప్తుంది? నీవు సింహములను నాగపాములు తొక్కుదువు, కొదమ సింహములను భుజంగములు అణగదొక్కుదువు. దుష్టుడు ప్రబలుతున్నాడు. వాడు పెట్టే బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అక్కడే మార్గాలు, ద్వారాలు ఉంటాయి. ద్వారాలు తెరవబడతాయి. అలా ద్వారాలు తెరవబడ్డప్పుడు ఎటుపోయిన శ్రమలేనంట, ఎటుపోయిన ఇరికింపబడినను ఉపాయం లేని వారము కాము. ఈ మట్టి ఘటములో దేవుడు ఐశ్వర్యమును పెట్టాడు. అప్పుడు అంధకారంలో ఉన్న వారిని వెలుగులోకి తీసుకురమ్మంటున్నాడు. యుగ సంబంధమైన దేవత కన్నులకు గుడ్డితనము కలగజేస్తుంది కాబట్టి ఆ గుడ్డితనము కలగజేస్తున్న అంధకారము మనోనేత్రాలు ఎప్పుడైతే అయి గుడ్డితనము కలగజేస్తుందో వీళ్ళందరూ కూడా అపవాదికి దాసులైపోతున్నారు, పాపానికి కనెక్ట్ అయిపోతున్నారు. అలా పాపానికి కనెక్ట్ అయిపోయి వారు ఒక సుడిగుండంలో, ఎలాగ సుడిగుండంలో అలా సుడిగుండంలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే బానిసలు, బానిస బ్రతుకులు ఎలా ఉంటాయంటే, యజమాని కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి. ఆ యజమాని ఎవరు? అపవాది. ఇప్పుడు నీతికి దాసులైతే దేవుడు చెప్పింది చేస్తారు. ప్రార్థన చెయ్యి, ప్రార్థన ఆత్మ ఏం చేస్తుంది? డైరెక్షన్ ఇస్తుంది. ప్రార్థన చెయ్యి, ఎడతెగక ప్రార్థన చెయ్యి, ఎడతెగక ప్రార్థన చెయ్యి.
ప్రత్యక్ష గుడారము, అతి పరిశుద్ధమైన స్థలము, దీపస్తంభము, ఇవన్నీ ఎక్కడ? మన హృదయంలో ఉన్నాయి. దురాత్మ శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు ఎన్నిటినీ తీసుకుని అపవాది యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధం చేసినప్పుడు మనకేం కావాలి? దూతల సైన్య సమూహం కావాలి. ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తాడు. దేవుడు అడిగితే ఇస్తాడు. చూడండి, యాభై యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే, విశ్వాసపూర్వకముగా శ్రమలు సహించిన వారికి పరలోకంలో గొప్ప బహుమానం ఉంది. యాభై ఎనిమిది పది యెషయా గ్రంథము. ఆశించిన దానిని ఆకలిగొనిన వానికి శ్రమపడు వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలోని నీ వెలుగు ప్రకాశించును, అంధకారమందు నీ వెలు నీకు మధ్యాహ్నం వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుచును. చూడండి, చీకటిలో నుండి వెలుగు ప్రకాశిస్తుంది. ఎప్పుడు? దేవుణ్ణి వెంబడించినప్పుడు. నువ్వు నా దగ్గరికి రా, నీ దగ్గరికి వస్తాను. అంధకారమందు నీకు మధ్యాహ్నం వలె ఉండును, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, కామక్షామమున నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుచును. దేవుడు అద్భుతంగా మాట ఇస్తున్నాడు. మట్టి ఘటములో ఐశ్వర్యాన్ని పెట్టాడు. మట్టి ఘటములో ఐశ్వర్యాన్ని పెట్టి అతి పరిశుద్ధమైన స్థలములో ఉండవలసిన గొప్ప కృపను మట్టి ఘటములో పెట్టాడు. మట్టి ఘటంలో పెట్టి నిన్ను పరిశుద్ధాత్మ సన్నిధిలో మనం అనుభవించి దేవుని ప్రత్యక్షతను మనం అనుభవించినప్పుడు, కన్నీళ్లతో మోకరిల్లినప్పుడు, పడి పడి ఏడ్చినప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు మనల్ని ఏమాత్రం విడిచిపెట్టడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మనల్ని అద్భుతాలలో నడిపిస్తాడు. అద్భుతాల్లో నడిపించినప్పుడు మనము ఎటిపోయిన శ్రమలే, కష్టాలుంటాయి, శ్రమలుంటాయి, ఇరుకులుంటాయి, ఇబ్బందులుంటాయి, కష్టాలుంటాయి. అన్నిటిలో దేవుని ఆత్మ యొక్క ప్రత్యక్షత, మందహాసము మనల్ని చుట్టూ కాచుకుని ఉంటుంది. మన హృదయంలోనే దేవుని నివాసం అయిపోయింది. మన హృదయంలోనే దేవుని నివాసం అయిపోయి అపవాదికి చోటియ్యొద్దు. అపవాదికి చోటిస్తే ఏం చేస్తాడు? దొంగ దొంగతనానికి నాశనానికి వచ్చి అన్నీ ఎత్తుకుపోతాడు. అలా ఉండొద్దని అద్భుతాలు దేవుడు చేస్తాడు, ఎన్నో అద్భుతాలు చేస్తాడు. విశ్వాసపూర్వకంగా శ్రమలను ఎదిరించి సహించినట్లయితే పరలోకంలో గొప్ప బహుమానము మనకుంటుంది. మనల్ని దేవుడు ఎందుకు ప్రత్యేకంగా మనల్ని ప్రేమిస్తున్నాడంటే, అనేక జనము అంధకారంలో ఉన్నారు, నశించిపోతున్నారు. వారిని వెతికి రక్షించడానికి దేవుడు వచ్చాడు. మనము మనల్ని వెలుగులో నింపాడు. మన ద్వారా వాక్యపు వెలుగులోకి అందరినీ తీసుకొస్తామని దేవుడు ఎంతో మనల్ని ప్రేమిస్తూ బలపరుస్తూ మనల్ని ఈ మంటి ఘటంలో ఐశ్వర్యాన్ని మనకిచ్చాడు. ఈ మంటి ఘటంలో ఐశ్వర్యాన్ని ఎప్పుడైతే ఇచ్చాడో మనకి వెలుగు, అంధకారము అంధకారమందు వెలుగు ప్రకాశించునుగాక. అంధకారములోంచి, అంధకారం అంటే చీకటి, చీకటి బతుకులు, బానిస బతుకులు ఇప్పుడు వెలుగు ప్రకాశించినప్పుడు దేవుని బిడ్డలవుతాం. దేవుడితో మనం నడుస్తాం, దేవుడే మనతో ఉంటాడు, దేవుడితో దేవుడే మనతో మాట్లాడతాడు. విశ్వాసపూర్వకమైన ప్రతి అడుగు వేస్తే గొప్ప బహుమానం మనకి మనం చూస్తాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ మంటి గడంలో ఈ ఐశ్వర్యం, గొప్ప ఐశ్వర్యం ఇచ్చావు తండ్రి. అది వాక్యము, వాక్యపు శక్తిలోకి ప్రభు ఎవరినైనా తీసుకొచ్చినప్పుడు వారి యొక్క జీవితాల్లో తండ్రి ప్రభు గొప్ప వెలుగుతో నిండు తండ్రి. వాళ్ళు బలపరుస్తారు, స్థిరపరుస్తారు, సిద్ధపరుస్తారు. మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్.